om shanti. మురళి తారీఖు జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మమ్మల్ని చదివించేవారెవరు అని తలుచుకొని సదా సంతోషంగా ఉండండి. ఇది కూడా మన్మనా భవయే. నిన్న మేము రాతిబుద్ధిగా ఉండేవారం, నేడు పారసబుద్ధి కలవారిగా అయ్యామని మీకు సంతోషముంది. ప్రశ్న: భాగ్యం తెరుచుకునేందుకు ఆధారం ఏది? జవాబు: నిశ్చయం. ఒకవేళ అదృష్టం తెరుచుకునేందుకు ఆలస్యమైతే కుంటుతూ ఉండిపోతారు. నిశ్చయ బుద్ధి గలవారు బాగా చదువుకొని అతి వేగంగా ప్రగతిని సాధిస్తారు. ఏ విషయంలోనైనా సంశయం ఉంటే వెనకనే ఉండిపోతారు. ఎవరు నిశ్చయ బుద్ధి గలవారై తమ బుద్ధిని తండ్రి వరకు అనగా పరంధామానికి పరిగెత్తిస్తూ ఉంటారో వారు సతో ప్రధానంగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఇప్పుడు యాత్ర పూర్తయింది. మొదట మేము మా ఇల్లైన శాంతిధామానికి వెళ్తాం, తర్వాత మళ్ళీ మా రాజధానిలో వస్తాము అనే డబల్ ఖుషీలో ఉండాలి. రెండవది, తలపై ఏదైతే జన్మ జన్మల పాప భారం ఉందో దానిని భస్మం చేసుకోవాలి. దేహాభిమానంలోకి వచ్చి ఏ వికర్మ చేయరాదు. వరదానము: శ్రేష్ఠ సంకల్పాల సహయోగం ద్వారా అందరిలో శక్తిని నింపే శక్తిశాలి ఆత్మాభవ. వివరణ: సదా శక్తిశాలి భవ అనే వరదానాన్ని ప్రాప్తి చేసుకొని సర్వాత్మలలో శ్రేష్ఠ సంకల్పాల ద్వారా బలం నింపే సేవ చేయండి. ఎలాగైతే ఈ రోజుల్లో సూర్యుని యొక్క శక్తిని జమ చేసుకొని, అనగా సౌరశక్తిని జమ చేసుకొని చాలా పనులు సఫలం చేసుకుంటారో, అలా శ్రేష్ఠ సంకల్పాల శక్తి ఎంత జమ చేసుకోవాలంటే తద్వారా ఇతరుల సంకల్పాలలో బలం నింపండి.
ఈ సంకల్పం ఇంజెక్షన్ చేసే పని చేస్తుంది. దీని ద్వారా లోపలి వృత్తిలో శక్తి వస్తుంది. అందువలన ఇప్పుడు శ్రేష్టమైన భావన లేక శ్రేష్ఠ సంకల్పం ద్వారా పరివర్తన చేయాలి. ఇప్పుడు ఈ సేవ అవసరంగా ఉంది. స్లోగన్: మాస్టర్ దుఃఖహర్తగా అయ్యి దుఃఖాన్ని కూడా ఆత్మిక సుఖంలోకి పరివర్తన చేయండి. ఇదే మీ శ్రేష్టమైన కర్తవ్యం. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా కండి. కొంతమంది పిల్లలు అప్పుడప్పుడు గొప్ప ఆటను చూపిస్తారు. వ్యర్థ సంకల్పాలు ఎంత ఫోర్స్గా వస్తాయంటే వాటిని కంట్రోల్ చేసుకోలేరు. తర్వాత ఆ సమయంలో ఏం చేయాలి, జరిగిపోయింది కదా అని అంటారు. ఆపుకోలేరు. కనుక ఏం వస్తే అది చేసేశాము అని అంటారు. కానీ వ్యర్థం కోసం కంట్రోలింగ్ పవర్ కావాలి. ఎలాగైతే ఒక సమర్థమైన సంకల్పానికి పదమారెట్ల ఫలం లభిస్తుందో, అలాగే ఒక వ్యర్థ సంకల్పం యొక్క లెక్కాచారం ఉదాసీనులుగా అవటం, వ్యాకుల పడటం, సంతోషం మాయమవ్వడం, ఇది కూడా ఒకటికి చాలా రెట్ల లెక్కాచారంతో అనుభవమవుతుంది. అచ్చా, ఓం శాంతి.